Three T TV news కి స్వాగతం. తాగునీటి కోసం ఖాళీ బిందెలతో ధర్నా. తాగునీటి సమస్య తీర్చాలంటూ అమరచింతలోని బీసీ కాలనీ వాసులు సిపిఐ నాయకులతో కలిసి ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో సోమవారం రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ ఏడు నెలలుగా తమ కాలనీలో తాగునీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు సంబంధిత అధికారులు మున్సిపల్ చైర్పర్సన్ కు తమ సమస్యలు విన్నవించినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నీటి సమస్య తీర్చకపోతే బస్టాండ్ కూడలిలో ధర్నా చేపడతామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవ్వాలి ఇవ్వాలి బీసీ కాలనీకి వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కమిషనర్ ఇవ్వాలి ఇవ్వాలి. బీసీ కాలనీకి వెంటనే తాగునీరు ఇవ్వాలి. Municipal commissioner
మేము చేయాలా అని మాట్లాడాలి. ఎవరన్నా చెప్పు. మీరు ఆ వాళ్ళతోటి అది చేస్తాం అది చేస్తాం కానీ ఇంకేం చేస్తారు? ఏడు నెలల నుంచి నీళ్ళు లేవు మాకు. ఏడు నెలలు అవుతుంది, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. అన్ని కట్టకపోతున్నారు, కట్టకపోతున్నారు, నల్ల బిల్లులు కట్టకపోతున్నారు, ఎవరో విడిచిపెడుతున్నారు. అడిగినా మేమేం చేద్దాం నీళ్ళు? మోటార్లు పోయినాయి.
ఆయన బీసీ కాలనీ కూడా అమరచింత చెందినా కదా, రెండు వార్డులు ఉన్నాయి కదా, తిరిగి చూసుకునే బాధ్యత ఆయనకు లేదా? ఇంతవరకు ఆయన తిరిగి సూచింది లేదు, తర్వాత సమస్యలు లేదు. ఇంతకుముందు కూడా ఇది కమిషనర్ గారు కాస్త కూస్త తిరిగి చూసి కాస్త కూస్త చూసుకొని ఏదో ఏది కావాలో ఏది కావాలో చేసుకుంటాడు. కానీ ఈయన వచ్చినప్పటి నుండి కూడా తిరిగి చూసలేదు. లక్ష లేవు, నీళ్ళు వస్తలేవు మాకు అని మొరబెట్టుకుంటుంటే కూడా వాళ్ళు ఇన్ని ఇనేటట్లు కూడా వెళ్ళిపోతున్నారు. అసలు మనుషులను లెక్క చేయకుండా చేయకుండా వెళ్ళిపోతున్నారు.
నేను ఆపు బండి.
ఇది పరిస్థితి. ఇప్పుడు ఎవరు చెప్పుకుంటే సమస్య తీరుతుంది అని చెప్పేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి దాదాపు అంటే ఇప్పుడు అది ఆడపిల్లలు సన్న పిల్లలతో సహా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఇప్పుడు తీసుకొచ్చింది.
గల్లీకే వస్తలేరు, మొత్తం కొత్తగా చుట్టుముట్టు నీళ్ళే వస్తలేరు. నీళ్ళు మోటార్లు పోయినట్లయినా మోటార్లు పోయినాయి అని అంటారు, ఎవరు వస్తలేరు. మోటార్ మోటార్లు పోతే మేమేం చేస్తామమ్మా? మా ఇంట్లోకి వెళ్ళి ఇటు మా నీళ్ళు అంటే అధికారస్తుడు ఎందుకున్నాడు? మేము అడగడానికే కదా. మేము కూడా ఓటు వేసింటాం, మాకు కూడా హక్కు ఉంటుంది, మేము కూడా అడుగుతాము. మాకు నీళ్లు మాత్రమే అడుగుతున్నాం, ఏమైనా ఆస్తులు అడుగుతున్నామా? ఆస్తులు అడుగుతున్నాం ఏమన్నా? నీళ్లు మాకు ఇవ్వాలి, నీళ్లు లేక
విధంగా ఈరోజు బీసీ కాలనీలో అమరచింతలో బీసీ కాలనీలో రెండు వార్డులు ఉన్నాయి. ఈ రెండు వార్డులు కలిపి రెండు వేల ఓట్లకు పైగా ఓటర్లు ఉన్నారు. మరి కేవలం ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే ఏ పార్టీ అయినా ఉండకపోవచ్చు, అధికార పార్టీ ఉండొచ్చు, ఏ పార్టీ అయినా ఉండొచ్చు. బీసీ కాలనీ మాత్రం నిర్లక్ష్యం చేస్తుండ్రు. మరి ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు ముందుకు వస్తుండ్రు, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి. కానీ ఎలక్షన్ దాటినాక బీసీ కాలనీ పట్టించుకోలేదు. మేము అడుగుతున్నాం అధికారులకు, బీసీ కాలనీ ఏమైనా పాకిస్తాన్లో ఉందా? ఇది కూడా అమరచింతలో ఒక భాగమే కదా. ఎందుకు బీసీ కాలనీకి కనీసం మురుగుదొడ్లు లేవు, ఒక డ్రైనేజీ లేదు. మరి అదేవిధంగా మూడు నెలల నుండి చూసుకుంటే తాగునీరు లేదు. మరి అదేవిధంగా బోర్లు చెడిపోతే బీసీ కాలనీలో ఇదేదో పాకిస్తాన్లో ఉన్నట్టుగా మరి బీసీ కాలనీ అసలే పట్టించుకోవడం లేదు. ఎందుకు? రాజకీయ నాయకులు మొత్తం పెద్ద పెద్ద వాళ్ళ కింద కింద ఉన్నందుక. ఇది కాకుండా వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి బీసీ కాలనీ ప్రజలకు, మా ఆడపడుచులకు సమాధానం చెప్పి మోటార్లు కన ఇప్పుడు రిపేర్ చేపించకపోతే మేము ఆమరణ నిరాహార దీక్షకు కూడా మా గాలి తరపు నుండి, అన్ని రాజకీయ పార్టీల తరపు నుండి కూడా మేము అందరం కూడా మద్దతు తెలుపుతూ, బీసీ కాలనీకి మద్దతు తెలుపుతూ మరి మున్సిపల్ కమిషనర్ వెంటనే వచ్చి చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు మనేమ్మ. మాకు నీళ్లు లేవు, తాగనిక ఐదారు నెలలు అవుతుంది నీళ్లు లేక. ఒకరు ఎవరన్నా ఎవరితోనన్నా ఒకరితోన వచ్చిన వాళ్ళతోన ఉంటే వాళ్ళ దగ్గరికి పోతే నీళ్లు ఇవ్వడం లేదు, కోపపడతారు, బాధపడతారు. వాళ్ళు లేక మాకు లేక అంత ఇబ్బంది పాలే అవుతున్నాం. మాకు నీళ్లు కావాలి. నీళ్ళని మేము అడిగితే ఆడ మోటార్లు పోయినావమ్మా మేమేం చేద్దాము, ఊరంతా పోయినావమ్మా మేమేం చేద్దాము. ఓట్లకైతే వస్తారు, అందరు వస్తారు, ఓట్లు వేసుకు వేపించుకుంటారు. ఓట్లు వేస్తే మీరు బాగుపడతారమ్మా అంటారు. ఏం బాగుపడ్డాం మేము? ఏం బాగుపడ్డాం? నీళ్ళన్నా ఇయ్యాలి కదా, అన్నం లేకపోయినా నీళ్ళన్నా ఇయ్యాలి కదా. నీళ్లు లేవు, ఏం లేవు, నీళ్ళ కరమని చస్తున్నాం మేము. నీళ్ళు నీళ్ళు మాకు కావాలి, నీళ్ళు.